M news కి స్వాగతం. మాస శివరాత్రి సందర్భంగా దుర్గాడ శ్రీ ఉమారామలింగేశ్వరస్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు చెరుకూరి వీరబాబు, దీక్షితులు శర్మ, దత్త శర్మ సోదరుల ఆధ్వర్యంలో మహాన్యాస పూర్వకంగా స్వామివారికి 11 రుద్రాలతో 11 రకాల ద్రవ్యాలతో విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో దివ్యంగా అలంకరించి సప్తహారతులు సమర్పించారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చెరుకూరి వీరబాబు, దీక్షితులు శర్మ మీడియాతో మాట్లాడారు.
అలా ఉంచు ఒకసారి.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పంచాయతన సమేత శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారికి ఈ రోజున మాస శివరాత్రి సందర్భంగా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరిగాయి. ముందుగా మహాగణపతి పూజ, మహన్యాసపూర్వకంగా స్వామివారికి 11 రకాల ద్రవ్యాలతో, 11 రకాల వృత్తాలతో స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం, పూజా కార్యక్రమం. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పమాలికలతో స్వామివారి అలంకరణ, 11 రకాల హారతులతో నీరాజన హారతలవ్వడం జరిగినది. గ్రామస్తులు భక్తుల యొక్క సహాయ సహకారాలతో, ఆలయ సమితి సేవా సభ్యుల సహాయ సహకారాలతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. హర హర మహాదేవ శంభో శంకర హర.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.